హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. ఇంకా పిల్లలైతే ఇంటి దగ్గరే ఉన్నారు. ఇవాళ నుంచి రాహుల్కి అయితే ఒక నాలుగు రోజుల వరకు సెలవు ఇచ్చారనమాట. మళ్ళీ సోమవారం నుంచి కాలేజీ స్టార్ట్ అవుతుంది. ఇంకా దేవికి అయితే సాటర్డే ఉంటుంది అనుకుంటా మధ్యలోనైతే. ఇంక ఈ నాలుగు రోజులు సెలవే కదా. ఇంకా పిల్లలైతే పొద్దున్నే కొంచెం లేట్గా లేస్తాము, లేపద్దు అనేసి అని అంటున్నారు. ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. వాళ్ళు లేకముందే నేను ఇంకా ఇల్లు తుడిచేసుకొని అంట్లు ఉంటే కొంచెం అంట్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఈయనైతే చెరువు దగ్గర నుంచి మట్టి తీసుకొచ్చారనమాట. అంటే పైన మొక్కలు ఉన్నాయి కదా, మొక్కల్లోని కొంచెం మట్టి తక్కువ అయిందని చెప్పి తీసుకురమ్మనేసి అంటే ఇంకా చెరువు దగ్గర నుంచి వస్తా మట్టి తీసుకొచ్చారు. ఇంక ఈ మొక్కల్లోనైతే మట్టి వేస్తున్నారనమాట. ఈ ఎండలు కూడా బాగుంటున్నాయి కాబట్టి మొక్కలు అసలు బాగా ఎండిపోయినట్టు అయిపోయినాయి అనమాట. జామ మొక్క అయితే అసలు ఆకులన్నీ రాలిపోయి చాలా ఎండిపోయినట్టు అయిపోయింది. అలాగే మందార మొక్క కూడాను అసలు చచ్చిపోయింది అనుకున్నాం, కానీ ఈ నాలుగు రోజులు వర్షాలు పడటం వల్ల అది మళ్ళీ కొంచెం చిగురేసుకొచ్చింది అనమాట. ఇంకా ఈ పక్కనైతే తెల్లపూల మొక్కలు ఉన్నాయి కదా, అలాగే మల్లంటు కూడా తీసుకొచ్చారనమాట. పక్కన తెల్లపూలు మొక్క పక్కనే మల్లంటు కూడా వేశారు. ఇంకా మట్టి వేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తే ఇలాగా ఆ మట్టి అంతా కూడా చక్కగా నానుద్ది కదా అని చెప్పి ఇంకా వాటర్ అవి వేస్తున్నాం అనమాట. ఇంకా అలాగే ఈ మందారం మొక్కకి, జామ మొక్కకు కూడా వాటర్ పోస్తున్నాను. ఇంకా తర్వాత పిల్లలైతే లేచారు కదా, ఇంకా దేవి అయితే ఫ్రెష్ అయిపోయింది అనమాట. ఇవాళ ఆగస్టు పదిహేను కాబట్టి షార్ట్ చేస్తానని చెప్పి రెడీ అయ్యింది. ఇంకా షార్ట్ కూడా అయిపోయింది. నేను ఇంకా డాబా ఒకసారి క్లీన్ చేసేసుకుందామని చెప్పి నేనైతే డాబా తుడుస్తున్నాను. ఇంకా ఆరేసిన బట్టలు ఉంటే ఆ బట్టలను అయితే దేవిని తీసుకెళ్ళిపోమనేసి అంటే ఇంకా బట్టలు అయితే తీసుకెళ్తుంది. నాలుగు రోజుల ముందే ఇల్లులు దులిపేసుకొని క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇలా దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి పై పైన దులిపేసేసుకొని తడిగుడ్లు పెట్టేసుకుంటే సరిపోద్దులే అని చెప్పి ఇంకిందాక ఇల్లు తుడిచే ముందు అయితే ఒకసారి మామూలుగా దులిపేసుకున్నాను. ఇంకా సాయంత్రం తడిగుడ్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా పైన డాబా కూడా కొంచెం ఒకసారి తుడిచేద్దామని చెప్పి తుడుస్తున్నాను అనమాట. ఎలాగో మట్టి అవి పడ్డాయి కదా ఇందాక మొక్కలకి మట్టి వేసినప్పుడు, అలాగే పిల్లలు కూడా తినేసిన ఏయో ఒకటి అలా పడేస్తుంటారనమాట. ఇంక ఈ డాబా మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుందామని క్లీన్ చేస్తున్నాను. ఇంకా సాయంత్రం మెట్లు అవి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
డాబా మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్కి వచ్చి పిల్లల్ని వాళ్ళ బయట తీసుకొచ్చేసుకోమనేసి అంటే ఇంకా ఈయనైతే బయట తీసుకొచ్చేసారు. ఇంకా పిల్లలు కూడా టిఫిన్ చేసేసారు. నేనైతే ఇక్కడ కర్రీకి అయితే బీరకాయ ఇగురు పెట్టి ఓ పక్కనైతే చారు పెడుతున్నాను. ఇంకా బీరకాయ కర్రీకి అయితే తాలింపులు ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. ఇంకో పక్కనైతే బీరకాయలు పైన పీల్ తీసేసుకొని అయితే ఇంకా చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను అనమాట. బీరకాయ ఇగురు పాలు పోసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ బీరకాయ ఇగురులోని కూడాను ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ కూడా ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకోవాలి. ఈ బీరకాయలు ఈ మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఈ బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇంకా చారుకైతే తాలింపు పెట్టేశాను. ఇంకా చారు కూడా మరిగిపోయింది. ఇంకో పక్కనైతే రైస్ పెట్టాను. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది. ఈ బీరకాయ ఇగురులోని కొంచెం పాలు పోసేసి అయితే దగ్గరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయినట్టే. బయటి పక్కన తులసి మొక్కలు వచ్చినాయి అన్నమాట. ఇవి ఏంటంటే మొక్కలు ఏమైనా వేసుకోవచ్చు అని చెప్పి గట్టు కింద కట్టించాను. అయితే ఇక్కడ ఇలా కట్టించిన కాడ నుంచి కూడాను చక్కగా తులసి మొక్కలు బాగా వచ్చినాయి. వీటిని తీసేద్దామన్నా కూడాను చక్కగా బాగున్నాయి కదా, ఎప్పుడైనా దేవుడికి మాల అవి కట్టి పంపించవచ్చు అనేసి అని ఇంకా అలా ఉంచామన్నమాట. ఇంకా ఎలాగో రేపు వెంకటేశ్వర స్వామికి మాల కట్టి వేయచ్చు అని చెప్పి ఇంకా సాయంత్రం అయితే రాహుల్ని కట్ చేయమనేసి అంటే అవన్నీ కూడాను కట్ చేస్తున్నాడు అనమాట. ఆడవాళ్ళు కట్ చేయకూడదు అనేసి అని అంటారు కదా, ఇంకా అందుకే రాహుల్ తోటైతే కట్ చేపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే చక్కగా ఇదంతా కూడాను తులసి మొక్కలు బాగా వచ్చినాయి. చక్కగా చిన్న సైజు తులసి వనంలాగా ఉండి చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే వాటంతటా అవే వచ్చినాయి. మళ్ళీ వీటికి ఇవి ఈ పూతంతా రాలి వాటికి అవే అలా వస్తుంటాయి అన్నమాట. ఇంకా ఇంకా సాయంత్రం ఇల్లు మొత్తం కూడా ఒకసారి తుడిచేసుకొని ఇంక ఇక్కడైతే తడిగుడ్డ పెడుతున్నాను. ఏంటంటే దేవుడి ఫోటోలు అవి ఒకసారి క్లీన్ చేసేద్దామని చెప్పి ఇంకా దేవిని అయితే క్లీన్ చేసి పెట్టమని చెప్పాను. దేవి అయితే ఫ్రెష్ అవుతుందన్నమాట. ఇల్లు మొత్తం కూడా ఒకసారి ఇలా క్లీన్ చేసేస్తే ఇంకా దేవి వచ్చి దేవుడి ఫోటోలన్నీ కూడా క్లీన్ చేస్తుంది. ఇంకా దేవి కూడా ఫ్రెష్ అయిపోయిందనమాట. ఇంకా దేవుడి ఫోటోలన్నీ కూడా కొంచెం తడిగుడ్డతో తుడుస్తుంది. ఇంకా తడిగుడ్డతో తుడిచేసి చిన్న చిన్న ఈ వినాయకుడి బొమ్మలు అవి ఉంటే ఇంకా వాటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత పసుపు రాసేసి కొంచెం గంధం బొట్లని కుంకుమ బొట్లు పెడుతుంది ఇక్కడైతే.
ఏంటంటే దేవి ఈ వరలక్ష్మి వ్రతానికి డెకరేషన్ అదే చేస్తాననేసి అని మొత్తం నీట్గా చేస్తుందనమాట. ఇంక ఇక్కడైతే ఈ గోడకి కొంచెం హారతి అవి ఇవ్వటం వల్ల కొంచెం బ్లాక్ వచ్చింది ఈ గోడ మొత్తం కూడాను. అందుకని చెప్పి ఈ కవర్లు ఇవి తెప్పిద్దామనేసి అని ఇంకా తెప్పించిందనమాట. వాటికైతే డబుల్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ అయితే అతికిచ్చింది. స్టిక్కర్లు ఉండేవి ఆర్డర్ పెట్టుకోవాలి, ఈసారి అయితే ఆర్డర్ పెట్టచ్చులే అని చెప్పి ఇంకా మామూలుగా ఈ కవర్లు అయితే తెప్పించాను. వాటిని అయితే అతికించేసింది. ఇంకా దేవుడి ఫోటోలన్నీ క్లీన్ చేసేసి ఇంకా కింద కూడాను రేపు వరలక్ష్మి వ్రతానికి అక్కడ కలసం పెట్టుకుంటాం కదా అని చెప్పి అక్కడ అదంతా క్లీన్ చేసేసి చక్కగా ముగ్గు అయితే పెట్టేసింది అనమాట. ఇంకా తర్వాత ఈ గౌరమ్మ సెట్ కూడా ఉంటే అది కూడాను చక్కగా క్లీన్ చేసేసి పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేసింది. నేనైతే ఈలోపు స్నానం చేసి వచ్చేసాను. ఏంటంటే రేపు పొద్దునకి బూరెలు వేయటానికి పప్పును బియ్యం అవి నానబెడుతున్నాను. అలాగే శనగలు కూడా నానబెడుతున్నాను. ఏంటంటే ఇప్పుడు వేసుకుంటేనే కానీ శనగలు చక్కగా పొద్దున్నకి నానతాయి కదా అని చెప్పి ఇంకా ఈ శనగల్ని ఈ మినపప్పుని అయితే ఒకసారి కడిగేద్దామని చెప్పి ఇంకా కడిగేసాను. కడిగేసేసి నానబెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే శనగలు నానబెట్టేసాను. ఇంకో పక్కనైతే బూరెలకి ఒక గ్లాస్ పప్పు వరకు వేసాను. ఇంకా అలాగే బియ్యం కూడా వేసాను అనమాట. ఇంకా ఒకటిన్నర రెండు దగ్గరలోనే వేసాను అనమాట.
ఇంకా అదే కాలం
ఈ దేవుడి దగ్గర కొంచెం డెకరేషన్ చేద్దామని చెప్పి ఇంకా ఎలాగో వాళ్ళ డాడీ మామిడాకులు తీసుకొస్తారు కదా అని ఇంకొచ్చేటప్పుడు కొంచెం బంతిపూలు కూడా తెచ్చిపెట్టమనేసి అంటే ఇంకా బంతిపూలు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే తులసి మాల కడుతున్నాను. ఇందాక తులసాకులు కట్ చేశాడు కదా, అవి రేపు పొద్దున్న వెంకటేశ్వర స్వామికి దండ వేద్దామని చెప్పి ఇంకా వాటిని అయితే మాల కడుతున్నాను. ఇంకా దేవి ఫోన్లో చూసిందంట వీడియో ఏదో, అందుకని ఇక్కడ మామిడాకులు అవి కట్ చేసి కొంచెం డిజైన్ కింద చేద్దామని చెప్పి ట్రై చేస్తుంది అనమాట ఇక్కడ. ఇంకా ఈయనైతే మామిడాకులు ఇంకా ఆ గుమ్మానికి ఈ గుమ్మానికి అయితే కట్టేశారనమాట. ఇంకా కొన్ని ఆకులను అయితే ఉంచుకుంది ఇలా డిజైన్ చేసుకోవడానికి. ఇంకా కొంచెం అయితే రేపు పొద్దున్న కలసం పెడతాం కదా, కలసం మీదకని చెప్పి ఇంకా కొంచెం ఆకులు ఉంచానమాట. ఇంకా ఈ ఆకులను అయితే ఇలాగా మధ్యలో అటు ఇటు కట్ చేసేసుకొని కొంచెం మడత పెట్టేసుకుందనమాట. అలా మడత పెట్టేసి మధ్యలోని బంతి పువ్వు పెట్టేసి సూదితోటి కుడుతుంది. పిన్నుల మిషన్ కోసం చూసింది కానీ వీళ్ళు ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర వెతుకుతుంటారనమాట. అది ఎక్కడ పెట్టారో ఇప్పుడు కనిపించట్లేదని చెప్పి ఇంకా సూది దారంతో కుడుతుంది. మధ్యలోని గులాబీ పువ్వు, చామంతి పువ్వు లాంటివి కూడా పెట్టుకున్నా బాగుంటుంది. ఇంకా బంతి పువ్వులు ఉంటే ఇంకా బంతి పువ్వు పెట్టి అయితే కుట్టేసింది అనమాట. పైన అయితే పైన అయితే మామిడాకులతోటి ఒక్కొక్కటి మామిడాకు పెట్టుకొని కట్టేసింది అనమాట. ఇంకా కింద అయితే కొంచెం డిజైన్లా చేసింది కదా, ఇంకా వాటిని పెట్టి అటుపక్క ఇటుపక్క బంతిపూలతో అయితే కట్టేసింది. లాస్ట్లోనైతే దేవి ఒక డైలాగ్ వేసిందండి, రేపటి కోసం అని. భలే నవ్వొచ్చిందనమాట. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.